అండి అందరికీ నమస్తే. ఈ వీడియో అయితే వరలక్ష్మి వ్రతం రోజు నేను ఏ విధంగా చేసుకున్నాను అనేదైతే మీ అందరితో షేర్ చేస్తూ ఉన్నానండి. నైవేద్యం పెట్టి అమ్మవారిని అలంకరించి ఆ శ్రీ మహాలక్ష్మిని మనస వాచ కర్మన పూజిస్తూ నేనైతే అన్ని విధాలుగా పూజకి ఏమేం కావాలో యథాశక్తిగా పూజించానండి. సో ఈ వీడియో అయితే కొత్తగా ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మీ వంతు సపోర్ట్ ఇవ్వండి. అండ్ ఫుల్ వీడియో అయితే షేర్ చేస్తూ చూపిస్తూ ఉన్నాను. తర్వాత నా నా కోరిక ఏంటంటే అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అండ్ పూజ అయితే చాలా బాగా చేశానండి. అండ్ నాకు ఒక చిన్న కోరిక కూడా ఉండింది అన్నమాట. ఏంటంటే అంతా మా హస్బెండ్కి హెల్త్ అన్ని విధాలుగా బాగుండాలి, అందరం బాగుండాలి అనేసి అయితే ఆ మొక్క అయితే తీర్చుకున్నానండి, తీర్చేసాను అనమాట. తర్వాత ఇంకా ఈ వీడియోలో అయితే నాకు అన్ని విధాలుగా అన్నీ కలిసి వచ్చినట్లుగా అయితే అనిపించింది. సో ఈ వీడియో అయితే షేర్ చేశాను. Thank you for watching friends. Bye friends, bye అందరికీ.